గీతా మధురిమలు ఏడు ప్రశ్నలు. కృష్ణ పరమాత్మ ఏడవ అధ్యాయం చివర్లో ఆరు పదాలను చెప్పి వదిలేస్తాడు. ఆ పదాలు బ్రహ్మ, కర్మ, అధ్యాత్మము, అధిభూతము, అధిదైవము, అధియజ్ఞము. అది కాక మరణకాలంలో తనను తలుచుకోవడం గురించి చెప్పాడు. సహజంగానే అది అర్జునునిలో కుతూహలాన్ని కలగజేసింది. అందువల్ల ఈ ఆరు అంశాలు ప్లస్ మరణకాలంలో ఈశ్వర స్మరణ గురించి ఏడు ప్రశ్నలు మొదటి రెండు శ్లోకాల్లో అర్జునుడు వేశాడు. మనం ఆ రెండు శ్లోకాలు చూద్దాం. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. ఎనిమిదవ అధ్యాయంలో శ్లోకాలు ఒకటి నుంచి నాలుగు వరకు ఏడు ప్రశ్నలు ఆరు జవాబులు వివరిస్తాయి. అర్జునుడు అడగబోయే ఏడు ప్రశ్నల్లో ఐదు ప్రశ్నలు మొదటి శ్లోకంలోనే వచ్చేసాయి. తద్బ్రహ్మ కిం, ఆ బ్రహ్మ ఎవరు? ఏడవ అధ్యాయంలో తే బ్రహ్మ తద్విదు కృష్ణం అన్నాడు కృష్ణ పరమాత్మ. అందులో బ్రహ్మ ఎవరు అని అడుగుతున్నాడు. కిం అధ్యాత్మం, అధ్యాత్మం అంటే ఏమిటి? కిం కర్మ, కర్మ అంటే ఏమిటి? కర్మ అంటే మామూలు అర్థం పని, కానీ కర్మ యొక్క ప్రాముఖ్యత ఏమిటి? అధిభూతం కిం ప్రోక్తం, అధిభూతము అంటే ఏమిటి? అధిదైవం కిముచ్యతే, అధిదైవం అంటే ఏమిటి? పురుషోత్తమ, ఇది ఇంకొక ప్రశ్న కాదు, కృష్ణ పరమాత్మను అలా సంబోధిస్తున్నాడు. హే కృష్ణ, ఈ ఐదు ప్రశ్నలకు జవాబు చెప్పు. బ్రహ్మ ఎవరు, అధ్యాత్మం అంటే ఏమిటి, కర్మ అంటే ఏమిటి, అధిభూతం అంటే ఏమిటి, అధిదైవం అంటే ఏమిటి? ఇంకా రెండు ప్రశ్నలు రెండవ శ్లోకంలో వేశాడు. ఆరవ ప్రశ్నని రెండుగా వేస్తాడు. అధియజ్ఞ కహ, అధియజ్ఞము అంటే ఏమిటి? దానికి ఇంకో ప్రశ్నను జత చేస్తున్నాడు. ఆరు బి కథం అస్మిన్ దేహే వర్తతే, వర్తతే మనం కలుపుకున్నాము. ఈ అధియజ్ఞము ఈ శరీరంలో ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఏడవ ప్రశ్నలోకి అడుగు పెట్టబోతున్నాం. ఇప్పుడు ఏడవ ప్రశ్నలోకి అడుగు పెట్టబోతున్నాం. ఇందులో కూడా రెండు భాగాలు ఉన్నాయి. ఏడు ఏ, మరణకాలంలో దేవుణ్ణి తలుచుకోవటంలో ఏదైనా ప్రత్యేకత ఉందా? ఉంటే అది ఏమిటి? ఇది ఏడవ ప్రశ్నలో ఒక భాగం. ఏడు బి రెండవ భాగం, మరణకాలంలో భగవంతుణ్ణి ఎలా తలుచుకోగలము? ప్రయాణకాలే, ప్రయాణకాలే అంటే మామూలు ప్రయాణం కాదు, అంతిమ ప్రయాణ సమయంలో అని అర్థం చేసుకోవాలి. కథం జ్ఞేయ అసి, నిన్ను గుర్తు తెచ్చుకోవడం ఎలా? ఎవరి గురించి అడుగుతున్నాడు? నియతాత్మభిహి, నీ అందు మనసు లగ్నం చేసిన వారు, అంటే మనోనిగ్రహం ఉన్నవారు. ఆ క్షణంలో భగవంతుని తలుచుకోవాలంటే చాలా ఆత్మనిగ్రహం ఉండి ఉండాలి. ఇది ఏడవ ప్రశ్న. మధుసూదన, హే మధుసూదన అని సంబోధిస్తున్నాడు అర్జునుడు. మధు అనే రాక్షసుడిని సంహరించడం వల్ల కృష్ణ పరమాత్మకు మధుసూదనుడు అనే పేరు వచ్చింది. అంతేకాకుండా వేదాంత పరిభాషలో మధు అంటే కర్మలు అని కూడా వస్తుంది. అందువల్ల మధు అంటే కర్మలుగా తీసుకుంటే మధుసూదనుడు అంటే సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలను నాశనం చేసి మోక్షాన్ని ఇచ్చేవాడు అని అర్థం వస్తుంది. అందువల్ల హే కృష్ణ, నా ప్రశ్నలకు జవాబు చెప్పు అని అడుగుతున్నాడు అర్జునుడు.